అనుకుని చూద్దాం, మీరు ఒక రోజు లేచాక మీ వైఫ్, మీ చిల్డ్రన్, మీ ఫ్రెండ్స్ అందరూ కనిపించకుండా పోయినారు. ఫోన్స్ రింగ్ అవుతున్నాయి, టీవీలో న్యూస్ బ్రాడ్కాస్ట్ అవుతుంది, మిలియన్స్ మిస్టీరియస్లీ డిసపియర్. మీ మైండ్లో షాక్, ఫియర్, కన్ఫ్యూజన్. నేను మిస్ అయ్యానా? ర్యాప్చర్ అయిపోయిందా? ఇక్కడ నుండి స్టోరీ స్టార్ట్ అవుతుంది. అసలు ర్యాప్చర్ అంటే ఏంటి? ర్యాప్చర్ అంటే లాటిన్ వర్డ్లో ర్యాప్చరు అంటాం, which means catch up అని అర్థం వస్తుంది. బైబిల్లో ర్యాప్చర్ గురించి క్లియర్గా చెప్పబడింది. 1 Thessalonians chapter 4:16-17లో ఇలా ఉంది. ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. అంతేకాకుండా మాథ్యూ చాప్టర్ 24:40-41లో ఇలా చెప్పబడింది. ఆ కాలమున ఇద్దరు పొలంలో ఉందురు, ఒకడు తీసుకుని పోబడును, ఒకడు విడిచిపెట్టబడును. ఇద్దరు స్త్రీలు తిరగలు విసరుచుందురు, ఒకటి తీసుకొని పోబడును, ఒకటి విడిచిపెట్టబడును. ఈ మూమెంట్లో ప్రతి ఒక్కరం పరీక్షించుకోవాలి, దేవుని రాకను వస్తే మనం ఎక్కడ ఉంటాం? ఒకవేళ ఎత్తబడకపోతే ఏమవుతుంది? ఇక మెయిన్ క్వశ్చన్, ఒకవేళ ర్యాప్చర్ మిస్ అయితే ఇంకా సెకండ్ ఛాన్స్ ఉందా?